హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరు ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను మళ్ళీ వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం ఇది మూడవ వారం అండి నేను ఇవాళ నోముకుంటున్నాను అమ్మవారిని ఫస్ట్ టైం అనమాట ఇలా అమ్మవారిని కూర్చోబెట్టుకుని ఇదిగోండి మా శివయ్యను ఇలా పైన పెట్టుకున్నాను అనమాట సో కంజెస్ట్ అవుతుందని ఎంత బాగున్నాడు కదా మా శివుడు ఇదిగోండి మళ్ళీ నా నిత్య పూజ ఇదిగోండి ఇక్కడ అన్నపూర్ణాదేవి గౌరమ్మ లక్ష్మీదేవి ఇదిగోండి ఇది వచ్చేసి మా దుర్గా అమ్మవారు రెడ్ డ్రెస్సు రెడ్డు పూలు శుక్రవారం ఇదిగోండి ఇమే లలిత అమ్మ ఈ అమ్మని కూర్చోబెట్టుకొని వాళ్ళు పూజ చేద్దాం అనుకుంటున్నాను సో ఇదండి నేను అనుకున్నట్టే నా కోరిక నెరవేరిందండి ఇదిగోండి మా ఇచ్చిన మా అమ్మ ఇచ్చిన దీపము ఇది నిన్న పొద్దున పెట్టానండి ఇలా వెలుగుతూనే ఉందండి నాకు ఇలా ఇష్టం అండి దీపంలో దీపం అలా నిత్యం వెలుగుతూ ఉండడం ఇదిగోండి ఎలా ఉన్నారు మా అమ్మవారిలో మా గౌరమ్మ మా అమ్మవారు అయితే వాళ్ళు చాలా బాగున్నారండి పువ్వు వడ్డం వచ్చింది చూసిన కళ్ళకి రెడ్ డ్రెస్ రెడ్ పూలు ఇదిగోండి ఇలా సో నేను ఎలా డెకరేట్ చేసుకున్నానో ఉన్న వాటితోనే చూపిస్తాను ఇదిగోండి ఇది హాల్లో టీవీ టీవీ స్పేస్ని ఇలా ఆక్యుపై చేశాను అనమాట ఇదిగోండి ఇలా కూర్చోబెట్టుకున్నాను అమ్మవారిని కూర్చోబెట్టుకుంటాను కూర్చోబెట్టుకోలేదు సో ఇందాక మీకు చూపించాను కదా లలితామ్మని ఈడో కూర్చోబెట్టుకొని పూజ చేసుకుందాం అనేది ఒక థాట్ ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని కూర్చోబెట్టుకొని కుంకుమార్చన చేసుకుంటాను ఇదిగోండి మంగళహారతి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను పువ్వులు తమ్మలపాకులు ఈ టీవీ స్పేస్ ఎలా ఉందండి మంచిగా అనిపిస్తుంది కదా కొబ్బరికాయ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను ఇదిగోండి ఇక్కడ మా మా మామీ దగ్గర మా మామయ్య మా అమ్మ దగ్గర నిత్య దీపం పెట్టుకుంటాం అన్నమాట ఇంట్లో మామిడి తోరణాలు ఒక పండగ అట్మాస్ఫియర్ ఉంటుందండి ఇదిగోండి వల్ల అమ్మవారి కోసం చేసిన ప్రసాదం వైట్ రైస్ వంకాయ టమాటో కర్రీ క్యాప్సికమ్ నిమ్మకాయ చారు దద్దోజనం నిమ్మకాయ పులిహోర అమ్మవారికి ప్రసాదాలు ఇవన్నీ ఇవాళ ఇది వచ్చేసి పరమాండం అమ్మవారికి ఇవి శనగలు ఇదిగోండి అరెడ్డు పళ్ళు పసుపు కుంకుమ ఇవ్వడానికి సో ఇదండి నా పూజ ఇంకా స్టార్ట్ చేస్తాను ఇప్పుడు యాజ్ యూజువల్ మా అమ్మవారి దగ్గర ఇలా ఎంట్రన్స్లో ఎందుకంటే మా వినాయకుడు వాళ్ళ పూలతో ఎంత బాగున్నారు కదా మా అమ్మవారు ఇవి పూలు ఇది మంకలుషం వాకిట్లో నేను వేసుకున్న ముగ్గులు ఇవాళ ఇదిగోండి జాజు పెట్టి ముగ్గు వేసుకున్న ఇలా చూస్తున్నాయి గడప మీద ముగ్గులు ఇంటికి తోరణం ఇదిగోండి ఇలా ఉంది మా ఇల్లు వాళ్ళ ముగ్గు ఎలా ఉంది ఇదిగోండి తులసి కోటలో దీపం నాకు తులసి అమ్మ తులసి వనంలో ములుస్తుందండి ప్రతి కుండిలో ఇలా ఉందండి మా ఇంట్లో ఇవాళ ప్లెజెంట్ అట్మాస్ఫియర్ ఏదైనా పూజ చేద్దాం అనుకుంటే మట్టుకు ఇలా చూసిన నాకు అమ్మవారు కనిపిస్తుంది నాకైతే ఇలా చూస్తుంటే చూసినప్పుడు గమనించారా ఈ స్పేస్లో నేను ఇవాళ అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి సో ఇక రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేద్దాం మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను ఇవాళ శ్రావణ శుక్రవారం థర్డ్ ఫ్రైడే అనమాట సో నాకు ఫస్ట్ వారం అత్తమ్ చేసుకున్నారు సెకండ్ వారం చేసుకోలేదని థర్డ్ వారం వల్ల నేను ఇంట్లో రెగ్యులర్గా చిన్నగా చేసుకున్నానని ఈసారి నా దగ్గర కామాక్షి అమ్మవారి విగ్రహం ఉంది కాబట్టి ఆమెకు పూజ చేసుకున్నట్టు ఉంటుంది ప్లస్ లక్ష్మికి అభిషేకం చేసుకున్నట్టుంటుందని లక్ష్మి అమ్మవారిని అభిషేకం చేసుకుందామని వాళ్ళ అనుకుంటున్నాను సో అనుకున్నది తరువుగా నా ఫస్ట్ టైం నా పిన్నే పెన్నలైనా సరే చేసుకోలేదు చామ శుక్రవారం ఇవాళ చేసుకుంటున్నాను జస్ట్ ఏం తప్పలేదండి పదార్థం ఉన్న వాటితోనే అలంకరించుకున్నాను జస్ట్ స్టేజ్ అమ్మవారిది రెండు అరటాకులు మా అత్తమ్మ పార్ట్స్కి తలరేసి ఇచ్చారు షోపీస్లో పెట్టమని జస్ట్ ఆ నాలుగు పార్ట్లు ఇది వచ్చేసి మా వారు అప్పుడు ఎప్పుడో తీసుకొచ్చారు ఎలిఫెంట్ని సో అమ్మవారిని అక్కడ మధ్యలో కూర్చోబెట్టాను లక్ష్మీ అమ్మవారిని సో ఇక్కడ మా టీవీ ఏరియా అనమాట ఇది అమ్మవారికి ఇక్కడ పీఠం వేశాను సో వినాయకుడిని కరెక్ట్ వినాయకుడిని కూర్చోబెట్టుకున్నాను నేను పోక అలా పెట్టకుండా వినాయకుని కూర్చోబెట్టుకున్నాను ఇది నేను అమ్మవారికి వేసుకున్న సెట్టింగ్ ఎలా ఉందండి బాగుందా చిన్నగా ఆన్ స్పాట్ ఒక పదిహేను నిమిషాలలో అనుకొని వేసుకున్నారు ఇది జస్ట్ వన్ డే బిఫోర్ థాట్ ఉంది బట్ ఎలా అవుతుంది అనేది తెలీదు బట్ అమ్మవారి ఆజ్ఞతో ఇలా చేయించుకుందండి అసలు ఉన్న వాటితోనే చేసేస్తున్నాను అనమాట సో ఇప్పుడు మా అమ్మవారిని తీసుకొచ్చి మీకు చూపిస్తాను నాకు కామాక్షి అమ్మవారిని కూర్చోబెట్టుకొని ఇదిగోండి లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేసుకుంటాను ఇది వచ్చేసి మా అత్తమ్మ చాలా సంవత్సరాల క్రితం నాకు ఒక గోల్డ్ కాయిన్ ఇచ్చారు సో దీన్ని భద్రంగా ఉంచుకుంటున్నాను ఈ అమ్మవారికి వాళ్ళ అమ్మవారికి వాళ్ళ అభిషేకం చేసుకుంటానండి రండి మా పూజలు జద్దురు ఇది ఇవాళ మా పూజరం మా శివయ్యని పైన కూర్చోబెట్టేశానండి అసలు ఎంత బాగుందంటే ఒక గద్దె మీద గుట్ట మీద కూర్చున్నట్టు కూర్చున్నాడు ఇదిగోండి మా ముగ్గురు అమ్మవార్లు సో ఇప్పుడు ఈ కామాక్షి అమ్మవారిని తీసుకెళ్ళి వరలక్ష్మి వ్రతం చేసుకుందామని అనుకుంటున్నానండి సో ఇంకోటి ఇదండి గండ దీపం పెట్టేసుకున్నానండి నిన్న పెట్టుకున్న దీపం సో అది అలా వెలుగుతూ ఉండాలి నిత్య దీపం అలా వెలుగుతూ ఉండాలని అనుకుంటున్నాను సో ఎంతవరకు సక్సెస్ అవుతుందో అని చెప్పేసి పెట్టేసుకున్నాను ఇప్పుడు మా అమ్మవారిని తీసుకెళ్దాం కూర్చోబెడతా నేను కూర్చోబెడతా అదే తీసుకెళ్తా నే ఇదిగోండి నిన్న క్లీన్ చేసుకున్నాను అమ్మవారిని శుద్ధి చేసుకొని గ్రీన్ కలర్ డ్రెస్సు ఆ అమ్మవార్లకు రెడ్ వేశాను ఈ అమ్మవారికి అనుకోకుండా గ్రీనే దొరికింది నాకు ఈ గ్రీన్ వేశాను సో ఇవి అమ్మవారికి రెగ్యులర్గా పుస్తలు గోల్డ్ అండి పుస్తలు మట్టలు ఉంటాయి అమ్మవారికి మెళ్ళు ఇదిగోండి ఇది ఒక వన్ గ్రాము గోల్డ్తో గుండ్లు చేయించి వేశాను అమ్మవారికి బంగారం ఉండాలి మీద అని చెప్పేసి మా కామా కామాక్షి అమ్మవారికి లలిత అమ్మవారికి అయితే ఎప్పుడు ఉంటుందండి ఒక గ్రామ్ గోళ్ళుతో గుండు చేసి పెట్టాను ఇది మా అమ్మవారు ఇప్పుడు మా అమ్మవారికి నాకున్న నగలు వేసి కూర్చోబెడతాను సో ఇలా తమలపాకు వేసి పసుపు కుంకుమ వేసి కింద పీట ఉందండి పీటతోనే ఇలా కూర్చోబెడుతున్నాను ఏం ఇదిగోండి నా చంద్రహారం అమ్మవారికి వల్ల వరలక్ష్మి వరలక్ష్మి కదా వరాలు వరాల తల్లి వరలక్ష్మికి తలలో చంద్రవంక మెడలో చంద్రహారం ఇదిగోండి చంద్రవంక చంద్రహారంతో మెరిసిపోతున్న మా అమ్మవారు ఇప్పుడు అమ్మవారికి నేను అభిషేకం చేసుకుంటాను ఫస్ట్ టైం అండి లలి లలిత అమ్మవారిని ఆ అమ్మవారు వచ్చిన దగ్గరికి దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది ఎక్కువ అవుతుంది ఫైవ్ సిక్స్ ఇయర్స్కి ఎక్కువ అవుతుంది సో అమ్మవారు ఆగి అనుకుంటున్నాను ఇలా చేయించుకోవడం నేను ఎప్పుడు చేయలేదు ప్లస్ ఇవాళ అమ్మవారికి నైవేద్యాలు కూడా దండిగా చేశానండి ఉల్లిహోర దద్దోజనం పరమన్నం వంకాయ టమాటా నిమ్మకాయ చారు క్యాబేజీ ఇవన్నీ మా అమ్మవారికి ఇవాళ నైవేద్యం మా చిన్నవాడు అంటుండే ఇవాళ ఏంటి స్పెషల్ అండి సో ఇదండి అభిషేకం చేద్దాం రండి పరబ్రహ్మ స్వరూపము దీపం జ్యోతి పరబ్రహ్మ ఇదిగోండి పంచామృతాలు పాలు తేనె నెయ్యి చక్కెర ఇవి పంచామృతాలు పంచామృతంతో అమ్మవారికి అభిషేకం పసుపు గౌరమ్మ చేసుకుంటానండి ఇది నా మంగళహారతి కంకణాలు

అండి ఇవాళి నా పూజ నేను ఎంత భయపడ్డున్నా అంత హ్యాపీగా జరిగింది అంత మనసు తృప్తిగా జరిగింది అమ్మవారి పూజ ఎంత అంటే అంత హ్యాపీ ఇవ్వండి మా అమ్మవారు పూజ అయిన తర్వాత నాకు కదంబ పూలు కూడా దొరికినాయండి ఇవాళ అనుకోకుండా ఇగ అమ్మవారికి కదంబ పువ్వు కూడా పెట్టుకున్నాను సో ఇగో ఎర్ర మందారాలు గులాబ్ పూలు ఈ మందారాలు అసలు ఎన్ని పూలు దొరికినాయో మా అమ్మవారికి సూపర్ పూలు దొరికినాయి ఇదిగోండి నా మొత్తం పూజ మా అమ్మవారు ప్లీజ్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి సో ఇదండి ఇవాళ పూజ అయితే యాక్చువల్లీ ఒక ముగ్గురికైతే పసుపుట్టు ఇచ్చాను నేను వీడియో షూట్ చేయలేదు ఇప్పుడు మా అత్తమ్మ తోటి కోళ్ళు మా కూతురు వాళ్ళు వస్తున్నారంట వీలైతే వీడియో తీస్తా లేకపోతే లేదు బట్ ఏంటంటే అనుకున్న దానికంటే కూడా చాలా హ్యాపీగా ఉన్నా చాలా హ్యాపీ జరిగింది మా అమ్మవారు ఈ అమ్మవారు వచ్చి నాకు దాదాపు ఒక ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ అవుతుంది అయినా కానీ ఇన్ని రోజులకు ఈ అమ్మవారు ఆగిప్పించింది తన పూజ కోసం అని అనుకుంటున్నాను నేను సో ఇదండి వీడియో కంటిన్యూ చూడండి నేను పసపోట్ ఇచ్చుకుంటాను అమ్మావర్ ప్రసాదం కూడా ఎక్సలెంట్ ఉన్నంట వాళ్ళైతే చెప్పారు మరి మావడ తిన్నడగా ఏం చెప్పలేదు సో ఇదండి ఇవంటి యా లక్ష్మీ రామమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రామమ్మ ముదట కుంకుమ రవిదింబ ముఖ కన్నుల నిండుగా పీతాంబరముల శోభలు నిందగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ నిందిగ కరముల బంగారు గాజులు ముద్దుల కుపాదమ్ముల ముగలు గల గల గలమణి సమ్మడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య రామమ్మ జనక రాజులే ముద్దులకు నిత్య సుమంగలి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి కపమై నిండగా కనక మృష్టి తల్లి సౌభాగ్య లక్ష్మీరామ్మ ಜನಕರಾಜುನಿ ಮುರ್ದುಳಗುಮೆರ ವಿಪುಲ ಸೋಮುನಿ ರಮಣಿ ಮಲಿ ವೆಂಕಟರಮನು ನಿ ಪುರಾಣಿ ಮುಷ್ಕಲ ಮುಲ ಸೌಭಾಗ್ಯ ಮುಲಿಚ್ಚೆ ಪುಣ್ಯ ಮೂರ್ತಿ ಮಾಹಿಂತ ವಲಸೆಯ ಸೌಭಾಗ್ಯ ಲಕ್ಷ್ಮೀ ರಾವಮ್ಮ ಅಮ್ಮ ಸೌಭಾಗ್ಯ ಲಕ್ಷ್ಮೀ ರಾವಮ್ಮ ಸೌಭಾಗ್ಯ ಮುಲ ಬಂಗಾರದಲ್ಲಿ ಪುರಂದರ ಬಿಟಲು ನಿ ಪುರಾಣಿ ಪ್ರತಿನಿತ್ಯ ಪೂಜಲಂದುಕೊನ ಸರ್ವಕಾಲ ಶುಭ ಕಲಿಯಲು ಸೌಭಾಗ್ಯ ಲಕ್ಷ್ಮೀರಾವಮ್ಮ ಅಮ್ಮ ಮಾ ಸೌಭಾಗ್ಯ ಭುವನೇಶಿ ಜನನಿ ಮೇ ಮೇನಿ ವಾರಮನಿ ನಿವಾಲಿ ದಿಗನು ಮಮ್ಮೇಲು యని భువనేశీ జనని భవాని కోమల కోమలూపి కామితదాయి కలిమలనాశిని కమలనివాసిని శ్రీచక్రాపురవాసిని భువనేశీ జనని భవాణి నేనివారమణి निवारिगलु मम्मेलूदयगणि श्रीगिरिनन्दिनी श्री श्रीगिरिनन्दिनी सुन्दररूपिणी श्रीधजनकोषिणि श्रीराजराजेश्वरी श्री श्री भुवनेशी जननि भवानी ಮೇ ನಿವಾರ ಬಲಿ ನಿವಾಲಿಗೊಲು ಮಮ್ಮೇಲೂ ಉದಯ ಕಲಿಬ ನೈವೇದ್ಯ ಸಮರ್ಥ ఫ్రెండ్స్ టైం ఎనిమిది అవుతుంది సో అందరూ నా దిగ్విజయంగా కంప్లీట్ అయింది నా వరలక్ష్మి వ్రతం అని చెప్పుకోవచ్చు నేను చేసుకున్న నా పద్ధతిలో ఇదిగోండి ఇప్పుడు ఒక పోతే ఇది నేను అమ్మవారు పెట్టుకున్నా నైవేద్యం అదే ఒక పొద్దులాగా స్వీకరిస్తున్నా అంటే పొద్దునుండి ఏం తినలేదు ఇప్పుడే అమ్మవారి ప్రసాదం తీసుకుంటున్నాను అండి నిజంగా చాలా హ్యాపీగా ఉందండి వాళ్ళ అమ్మవారు చేసుకున్నందుకైతే నేను పిలిచిన ప్రతి ఒక్కరు వచ్చిండ్రండి కాకపోతే వీడియో మట్టుకు తీయడం కాలేదు ఎందుకంటే వచ్చిన రూట్ అక్కడక్క వెళ్ళిపోయాను కాబట్టి నేను వీడియో తీయలేదు బాబు ఉంటే తీసేవాడు సో ఇదండి ఇదిగోండి పులిహోర నేను పెట్టిన తిన్న వాళ్ళందరూ బాగుందన్నారండి ఒక వ్యక్తి కష్టపడి చేసింది బాగుంది అంటే తృప్తే వేరండి నాకు చాలా హ్యాపీగా అనిపించింది పులిహోర అందరు బాగుంది అన్నారు ఇదిగోండి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి అన్నారు చాలా హ్యాపీ అదిగోండి అమ్మవారి ప్రసాదం పూజ దిగ్విజయంగా అయిపోయింది పరమాన్నం వంకాయ క్యాప్సికం వైట్ రైస్ చారు దద్దోజనం ఓకే అండి సో ఇదండి ఇవాళ వీడియో చాలా హ్యాపీగా జరిగిందండి నా శ్రావణ శుక్రవారం పూజ నేను అనుకున్నంత దానికంటే బాగానే జరిగిందని చెప్పుకోవాలి ఎందుకంటే మన మైండ్లో ఒక స్కెచ్ ఉంటుంది కదా ఆ స్కెచ్ ప్రకారం జరగాలనుకుంటాం దానికంటే కూడా బాగా జరిగింది చాలా హ్యాపీ అండి మా అమ్మవారిని లలిత అమ్మవారిని ఎన్ని సంవత్సరాలు కూర్చోబెట్టుకొని అమ్మవారిని పోల్చుకున్నాను పూజ చేసుకున్నాను సో ఇదండి వీడియో ఎలా అనిపించిందండి చూసి లైక్ షేర్ కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్దర్ నోటికేషన్ కోసం థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ సో ఇదండి ఇవాళ నా శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం రోజు లలిత అమ్మవారికి నేను నోము నోచుకున్నానండి నాకు చాలా హ్యాపీగా అనిపించింది అండి వరలక్ష్మి వ్రతం ఈ విధంగా చేసుకున్నందుకు ఎందుకంటే అందరూ కలుషంని కూర్చోబెట్టి అమ్మవారిని డెకరేట్ చేసి చేసుకుంటారు బట్ నేను మట్టుకు నా దగ్గర ఉన్న లలిత అమ్మవారిని కూర్చోబెట్టి చేసుకున్నాను చూసారా నాకు చాలా హ్యాపీగా అనిపించింది అండి ఇదిగోండి మా అత్తమ్మ వచ్చారు మా చిన్నత్తమ్మ మా చిన్నతమ్మ వాళ్ళ కోడలు మా శోభ మా మేఘన వీళ్ళందరూ వచ్చారండి చాలా హ్యాపీగా అనిపించింది దాదాపు పిలిచిన వాళ్ళలో దాదాపు అందరు వచ్చారండి ఒకరిద్దరు తప్ప కానీ మనసుకు చాలా హ్యాపీగా అనిపించిందండి ఎందుకంటే నేను అనుకున్నది ఒకటి అక్కడ జరిగింది ఒకటి నేను ఒక చిన్నగా అనుకున్నాను సో అమ్మవారు దాన్ని నా మనసు తృప్తి చేసేలా చేశారండి అసలు సం ఇదిగోండి భవానీ తన పేరు నేను భవానీ కోసం నైవేద్యం చేస్తే ఫస్ట్ వచ్చి స్టేజ్ టేస్ట్ చేసింది ఈ భవానీ అండి తన పేరు కూడా భవానీ అనమాట సో ఆ భవాని టేస్ట్ చేసేసరికి రెండు పేర్లు కలిసేసరికి కూడా నాకు మనసుకు చాలా హ్యాపీగా అనిపించిందండి అండి ఎందుకంటే ఆ భవాని కోసం చేస్తే ఈ భవాని ఫస్ట్ టేస్ట్ చూసిందని సో ఏదైనా సంతోషపడ్డానికి పెద్ద పెద్ద ప్రైజ్లో గిఫ్ట్లు ఏం అవసరం లేదండి ఒక చిన్న మాటలైనా సరిపోతాయండి ఇదిగోండి మా చిన్నత్తమ్మ మా అత్తమ్మ సో ఇదండి ఇవాళ వీడియో ఎలా అనిపించిందండి చూసి లెక్చర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఈ చిన్నబాబు మా చిన్నత్తం వల్ల మనమడండి మా కలక్క వల్ల పెద్ద కొడుకు కొడుకు అనమాట